అందరికీ నమస్కారం. నా పేరు Anilkumar Yadav Deshmukh. Welcome to our YouTube channel. చాలా కాలం తర్వాత మీ మీ అందరికీ తెలుసు, నేను గతంలో నాకు ఒక స్టూడియో ఏర్పాటు చేసుకోవాలి, ఉండటానికి కానీ వీడియోస్ చేయడానికి కానీ ఇబ్బందిగా ఉందని చెప్పి నేను వీడియో పెట్టినప్పుడు చాలామంది రెస్పాండ్ అయ్యారు. అందులో డెబ్భై ఎనభై సంవత్సరాల నుంచి మొదలుకొని ఎనిమిది తొమ్మిది సంవత్సరాల పిల్లోడి వరకు ప్రతి ఒక్కరూ వాళ్లకు తోచినంతలో వాళ్లకు చేతనైన దాంట్లో ప్రతి ఒక్కరు ఎంతో కొంత చేయగలిగారు. సో నేను అందరి పేర్లు ఇక్కడ నేను మెన్షన్ చేయలేను, ఎందుకంటే వాస్తవానికి ఎలా చెప్పాలంటే అది నేను పేర్లు చెప్తే ఒకరు హై అమౌంట్ ఇచ్చిన వాళ్ళు ఉన్నారు, అట్లనే లో ఒక అంటే ఎట్లా చెప్పాలంటే హైయెస్ట్ ముప్పై వేల నుంచి లీస్ట్ పది రూపాయల వరకు. అందుకే ఎవరికి తోచినంతలో వాళ్ళు ఇవ్వడం జరిగింది. సో నేను ఇక్కడ అందరి పేర్లను నేను పేరు పేరున ఇక్కడ చెప్పలేను, చెప్పి వాళ్ళని వాళ్ళ సహాయాన్ని నేను జస్ట్ థ్యాంక్స్తో నేను ముడిపెట్టి ఆపలేను కాబట్టి పేర్లు చెప్పలేకపోతున్నా, దయచేసి ఎవరు తప్పుగా అనుకోకండి. నాకు సహాయం చేసిన ప్రతి ఒక్కరికి, మీ అందరికీ నా శిరస్సు వంచి నమస్కరిస్తూ ధన్యవాదాలు తెలుపుతున్నాను. అలాగే ఆన్లైన్లో ఎంతమంది అయితే నాకు నువ్వు స్టూడియో అంటే ఛానల్ని తీసేయడం లాంటి అలాంటి పనులు, వీడియోస్ ఆపడం లాంటివి అస్సలు చేయమాకు, నువ్వు స్టూడియో పెట్టుకో, దానికి ఎంత కావాలన్నా దాంట్లో మాకు చేతనైనంతలో మేము మీకు సహాయం అందిస్తామని చెప్పి ముందుకొచ్చి మీరు ఆన్లైన్లో నాకు ఎంత సహకారం, ఎంత మద్దతు మీరు నాకు ఇవ్వగలిగారో అంతే మద్దతు నాకు ఆఫ్లైన్లో కూడా చిన్న చిన్న పిల్లలు మా గ్రామంలో, ఇప్పుడంటే సంవత్సరం క్రితం నుంచి మొదలైంది కాబట్టి అప్పుడు చిన్నోళ్ళు, ఇప్పుడు ఏడాదిలో వీళ్ళు ఇంతింత పెరిగిపోయారు పైకి. వాళ్ళందరినీ మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. సో మా గ్రామంలో ఉంటారు, నిత్యం నన్ను స్టార్ స్టార్ అనుకుంటే, ఎందుకంటే టిక్ టాక్ చేసినప్పటి నుంచి వీళ్ళు నన్ను నా వీడియోస్ని ఫాలో అవుతా TikTok star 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 అని చెప్పి ఇక ఆ పేరుతోటే నాకు బిరుదు ఇచ్చేసి ఊళ్ళో నన్ను ఒక నిజంగానే ఒక స్టార్ని చేసిళ్ళు. సో వాళ్ళందరికీ వాళ్ళందరినీ మీ అందరికీ పరిచయం చేయదలుచుకున్నాను. ముందుగా నాకు స్టార్ అనే బిరుదునిచ్చిన వరుణ్ దా. సో వరుణ్ ఇతను ఇక్కడే మా ఇంటి దగ్గర ఉంటాడు. ఈ పిల్లోడు కూడా, వాడు కూడా స్టూడియో అంటే ఇది కేవలం నాదొక్కడిదే కాదు, మా స్టార్ది కాదు, మా అందరిది అన్న భావనతోటి వాడు మొదటి రోజు నుంచి నా కోసం ఎంతో శ్రమించిండు. వీనికి మనస్ఫూర్తిగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you so much Varun bye, నీ హెల్ప్ ఇలానే ఉండాలి. Thank you. Next దా వినయ్. వీళ్ళందరిని ఒకసారి చూపిస్తే నాకు కూడా ఎంత బాగుంటుంది అంటే, మీ అందరికీ మీరు ఎంతెంత అయితే డబ్బులు ఇచ్చిన స్టూడియోకి హెల్ప్ చేస్తారో వాళ్ళందరికీ స్టూడియో పూర్తయిందని చెప్పి చూపెట్టడంలో నాకు ఎంత తృప్తి ఉందో, అట్లనే వీళ్ళని కూడా నా స్టూడియో కోసం నాకు సహాయం చేసిన వీళ్ళందరినీ కూడా స్క్రీన్కి పరిచయం చేస్తే కూడా నాకు అంతే తృప్తి ఉంటుంది. సో అందు గురించి అని చెప్పి నా ఆనందం కోసం, నా సాటిస్ఫాక్షన్ కోసం వీళ్ళందరినీ మీకు చూపెట్టడం జరుగుతూ ఉంది. సో వినయ్ ఈడు కూడా నా biggest fan in our Ayyagarpalli, మా విలేజ్లో. సో వీడు కూడా నాకు చాలా హెల్ప్ చేసిండు. Thank you so much Vinay, నీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లనే ఉండాలి వినయ్ బాయ్. ఓకేనా, ఏమైనా చెప్తావా?
నేనేం చెప్తానయ్యా.
అంతేనా, సరే ఓకే. నెక్స్ట్ యశ్వంత్. ఇంకొంతమంది పిల్లలు మిస్ అయ్యి మిస్ అయ్యిల్లు, బట్ ఉన్న వారికి చాలా వరకు నేను కవర్ చేస్తా ఉన్నా. వీడియోలో కనిపించిన వాళ్ళంతా ఆల్మోస్ట్, కాకపోతే ప్రస్తుతానికి ఒక ఇద్దరు మిస్ అయినట్టున్నారు కదా మన వాళ్ళు. కొంచెం ఒకసారి వెనక్కి జరుగు, నీ పూర్తి ఫిగర్ కనిపించాలి, కొంచెం బెండ్ లేకపోతే. Okay Yashwant, thank you so much. వీడు కూడా నాకు చాలా నా కోసం చాలా కష్టపడ్డాడు స్టూడియో మన స్టూడియో కంప్లీట్ అవ్వడానికి. Thank you so much Yashwant. And అట్లనే the most biggest person ఆ టీంలో అందరికంటే లీడర్ అన్నమాట వాడు, Mister Bhargav, please come on to the dais. నువ్వు నిలబడితే అక్కడ స్క్రీన్లో కనిపించవు, కొంచెం బెండ్ అవ్వు.
భార్గవ్, మీరు వీడియోలో చూసే ఉంటారు ఆల్రెడీ, రెడ్ టీ షర్ట్ వేసుకొని చేసిండు. ఇప్పుడు చూడండి ఎంత పెద్దగా అయిండు వీడు. అందులోనేమో ఇంత ఇంత ఉన్నాడు, ఇప్పుడు ఇంత పెద్దగా అయిపోయాడు. So thank you so much Bhargav, నీ సపోర్ట్ ఎప్పుడు ఇట్లనే ఉండాలి. ఓకేనా? ఏమైనా మాట్లాడుతావా?
ఏం లేదు.
అంతేనా? అందరికి thanks చెప్పు.
Thank you.
Okay mister Mark, come here. ఈడు మాత్రం పాపం అప్పుడు ఎంత ఉన్నాడో ఇప్పుడు అంతే ఉన్నాడు, ఎదగలేదు పాపం మా వాడు. నెక్స్ట్ ఇయర్ వరకు ఎదగాలని చెప్పి కోరుకుంటున్నా. నా స్టూడియోకి ఈడు కూడా చాలా హెల్ప్ చేసిండు. ఆ టైంలో చేసిన హాస్టల్లో ఉన్నావా?
మాస్టర్.
ఓ చేయలే అయితే ఓకే. బట్ ఎనీవే ఈడు కూడా స్టార్ స్టార్ అంటూ నన్ను ఎప్పుడు సపోర్ట్ చేస్తూ ఉంటాడు. Thank you so much mister Mark. Okay, ఏమైనా మాట్లాడతావా? ఓకే సరే, ఇది సంగతి. ఇక నుంచి వీడియోలు రెగ్యులర్గా ఏ టాపిక్ మీదనైనా ఏ టైంలోనైనా, అది డే అయినా నైట్ అయినా, లేకపోతే వర్షం వచ్చినా ఉరుము వచ్చినా పిడుగు వచ్చినా ఉప్పెనొచ్చినా వీడియోలు ఆగవు. మీకు నచ్చిన టైంలో మీకు నచ్చిన కంటెంట్ ఏదున్నా నాకు వాట్సాప్లో, మొన్న శ్రీరెడ్డికి పెట్టిన వాట్సాప్ వీడియో ఉంది కదా, దాంట్లో ఆ వీడియో కింద అబ్బబ్బబ్బా శ్రీరెడ్డి ఫోన్ చేస్తామో అనుకున్నా కానీ ఎంతమంది ఫోన్ చేసారంటే అసలు ఇప్పటికీ నాకు తీరిక లేకుండా అయిపోతుంది నా పరిస్థితి. అంతమంది ఫోన్లు చేస్తూ ఉన్నారు, అంతమంది నాకు వాట్సాప్ చేస్తూ ఉన్నారు, అందరికీ రిప్లై ఇవ్వలేకపోతాను. దయచేసి నన్ను ఎవ్వరు తప్పుగా అనుకోమాకండి. బట్ మీ అందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఇక నుంచి ఏ టాపిక్ గురించి మాట్లాడమన్నా నేను మాట్లాడడానికి ఆల్వేస్ రెడీ అని చెప్పి తెలియజేసుకుంటూ, ఇంకేమైనా మిస్ అయిందా? మరొక్కసారి మీ అందరికీ నా మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక ధన్యవాదాలు. అట్లనే మా కుర్రోళ్ళందరికీ కూడా మంచి బ్రైట్ ఫ్యూచర్ ఉండాలి, మీరంతా మంచిగా చదువుకోవాలి, మీరంతా బాగా డెవలప్ అవ్వాలి. నాలాగా యూట్యూబర్ కాకుండా ఇంకేమన్నా మీకు నచ్చినట్టుగా జాబుల్లో సెటిల్ అవ్వాలని చెప్పి నా హృదయపూర్వకంగా కోరుకుంటూ, దీనికి సహకరించిన దాతలందరికీ ప్రతి ఒక్కరికి పేరు చెప్పలేదు, బట్ పేర్లన్నీ నాకు గుర్తున్నాయి, నా మనసులోనే ఉన్నారు. మీరు మాట్లాడిన మాటలు, మీరు చెప్పిన మాటలు, కొంతమంది అయితే నాకు ఫోన్ చేసి వీడియో ఎట్టి పరిస్థితుల్లో నువ్వు ఆపొద్దు తమ్ముడు అంటూ కొంతమంది ఎమోషనల్ ఏడ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. నిజంగా అవన్నీ తలుచుకుంటా ఉంటే ఏడాది కిందట నాకు నాకు కూడా ఎమోషనల్గా ఉంటుంది. సో వాళ్ళందరికీ నా హృదయపూర్వక ధన్యవాదాలు. అదేవిధంగా thank you, జై హింద్.